రెండు వేల నాలుగు నుంచి మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లుండే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న తర్వాత ఈ తాతల అవ్వల కోసం ఎంత చేసినాం అనేది ఇలా స్పష్టంగా మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసేలాగా ఇవాళ చెప్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండే. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం పెన్షన్ రెండు వందల రూపాయలు మాత్రమే ఉండే. ఆ రెండు వందల రూపాయల పెన్షన్ కేవలం తెలంగాణకి, తెలంగాణలో వీళ్ళు ఇచ్చే పెన్షన్, తెలంగాణ ప్రాంతానికి ఆ రోజు ఇచ్చే పెన్షన్ ఇరవై ఇరవై తొమ్మిది లక్షల ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి వీళ్ళు పెన్షన్ ఇచ్చేది. అంటే కేవలం వీళ్ళ బడ్జెట్ పది సంవత్సరాల ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు మాత్రమే ఉండే. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మాటిచ్చినట్టు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై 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 మూడు వరకు కేసీఆర్ గారు ఫస్ట్ రాగానే ఈ రెండు వందల రూపాయల పెన్షన్ని వెయ్యి నూట పదహారు రూపాయలు చేసిండ్రు. మళ్ళా సెకండ్ టర్మ్ గెలిచిన తర్వాత ఆ వెయ్యి నూట పదహారు రూపాయలని రెండు వేల నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారు చేసింది కూడా మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాను. వీళ్ళ ఆనాడు కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి మాత్రమే ఇచ్చిండ్రు. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇవాళ నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల యాభై నాలుగు మందికి ఇవాళ పెన్షన్లు మేము ఇవ్వడం జరిగింది. వీళ్ళ బడ్జెట్ కేవలం ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు మాత్రమే ఉండే. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఆరు కోట్లు ఇవాళ ఉన్నది కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. స్పష్టంగా కేసీఆర్ గారికి తెలంగాణ మీద ఉన్న ప్రేమ, స్పష్టంగా దీని ద్వారా అవ్వాతాతల మీద ఉన్న ప్రేమ, ఒంటరి మహిళ మీద ఉన్న ప్రేమ, వితంతుల మీద ఉన్న ప్రేమ, ఇవాళ డయాలసిస్ పేషెంట్స్ మీద ఉన్న ప్రేమ, ఇలా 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 చేనేత కార్మికుల మీద ఉన్న ప్రేమ, బీడీ కార్మికుల ఉన్న ప్రేమ, ఇలా గీతా కార్మికుల ఉన్న ప్రేమ స్వయంగా ఇలా కనబడతా ఉంది.